హాయ్, హలో, నేను మీ రాపోలు భాస్కర్ అడ్వకేట్. ముఖ్యంగా ఈ గత 10-15 సంవత్సరాలుగా ప్రజలు ఎక్కువగా వ్యవసాయ భూములు కొనుగోలు చేస్తూ ఉంటారు. చాలామందికి తండ్రి నుంచి కొడుకులకు, భార్య కొడుకులకు, బిడ్డలకు కూడా ఆస్తులు సక్సెషన్ ద్వారా వస్తూ ఉన్నాయి. లేదు భర్త చనిపోతే భార్య పేరు మీద భూములు సంక్రమించేటటువంటి విధానం కనపడతా ఉంది. అయితే వ్యవసాయ భూములకు సంబంధించినటువంటి మ్యుటేషన్ ఏంటని చాలామంది అడుగుతారు. మనం ఏదైనా ఒక వ్యక్తి నుంచి వ్యవసాయ భూములు కొనుగోలు చేయించుకొని రిజిస్ట్రేషన్ చేయించుకుంటాం. ఆ తర్వాత వారసత్వంగా మనకు ఆస్తులు వస్తాయి, గిఫ్ట్ ద్వారా ఆస్తులు వస్తాయి. అంటే వ్యవసాయ భూములు సంక్రమించేటటువంటి విధానం ఉంది. చాలామంది ఏం చేస్తారంటే వ్యవసాయ భూములు కొనుగోలు చేసినప్పుడు లేదు వారసత్వంకి వచ్చినప్పుడు కొనుగోలు చేసి గిఫ్ట్ డీడ్ కానీ మార్టిగేజ్ కానీ ఇట్లాంటి డీడ్ల ద్వారా వచ్చినప్పుడు డాక్యుమెంట్లు తీసుకుపోయి ఇంట్లో పెట్టుకుంటారు. వాటిని మ్యుటేషన్ చేయించుకుంటలేరు. మ్యుటేషన్ చేయించుకోకపోవడం మూలంగా పాత పట్టాదారుల యొక్క పేర్లు రెవెన్యూ రికార్డులలో కంటిన్యూ అవుతూ ఉన్నాయి. ఏం చేయాలి? వాళ్ళు ఏదైనా కారణాల రీత్యా మ్యుటేషన్ చేయించుకోకపోతే పాత పట్టదారుల పేర్లే కొనసాగడం, పాత పట్టదారులు చనిపోవడం, వాళ్ళ వారసులు వచ్చేసి రెవెన్యూ వాళ్ళని అధికారులను మేనేజ్ చేసి వాళ్ళే వాళ్ళ కొడుకుల పేర్ల మీద బిడ్డల పేరు మీద మ్యుటేషన్ చేయించుకోవడం, మ్యుటేషన్ చేయించుకొని పాస్ పుస్తకాలు తీసుకొని వాటిని అడ్డం పెట్టుకొని మనం కొనుగోలు చేసినటువంటి భూమి మీదకి వచ్చి ఆక్రమించేటటువంటి పరిస్థితులు, వెలగొట్టేటటువంటి పరిస్థితులు, క్రిమినల్ కేసులు పెట్టేటటువంటి పరిస్థితులు కనపడతా ఉంది. అందుకనే వ్యవసాయ భూములు మీరు కొనుగోలు చేసిన ఒక వ్యవసాయ భూములే కాదండి, మీరు ప్లాట్లు కొన్నా, అపార్ట్మెంట్లు కొన్నా, లేదు ఇండ్లు కొన్నా, విల్లాలు కొన్నా, ఒక సేల్ డీడ్ తీసుకొచ్చుకొని నా పని అయిపోయింది, నా ఇంట్లో ఉంది డాక్యుమెంట్ అనుకుంటే మీకు కరెక్ట్గా ట్రాన్స్ఫర్ కాదండి మీ ప్రాపర్టీ. మీరు ఖచ్చితంగా మీరు సంబంధిత ఎంఆర్ ఆఫీస్కి పోయి సంబంధిత అధికారుల దగ్గరికి పోయి మీరు మ్యుటేషన్ చేయించుకోండి. అప్పుడు మాత్రమే మీ యొక్క ఆస్తికి వ్యాలిడిటీ ఉంటుంది. దాని ద్వారా మీకు అన్ని రకాల హక్కులు సంక్రమించేటట్టుగా ఉంటుంది. మీరు సేఫ్టీగా ఉండడానికి ఒక అవకాశం ఉంటుంది, రక్షణ కల్పించేటువంటి ఒక అవకాశం ఉంటుంది. అందుకనే ఈ మ్యుటేషన్ అనేటటువంటి దాన్ని చేయించుకోండి, నిశ్చింతగా ఉండండి అని చెప్పేసి మీ దృష్టిలో పెడతా ఉన్నాం.